Kusumahara kusumahara kusumahara. అమలాంజలి నుండి మరొక శీర్షిక హరచరితము. నిజంగా హరనాథుని శరీరంలో ప్రభువు ఒక గొప్ప క్లిష్టమైన లీలని జరిపాడు. హరనాథుని గురించి చదివితే తెలుస్తుంది. ఆయన అనేక విధాలుగా ఆరాధింపబడ్డాడు, అర్చింపబడ్డాడు. అటువంటప్పుడు ఈ హీనమైన జీవులం మనం ఆయన వాస్తవంగా ఎవరో రూఢీగా నొక్కి చెప్పటం పూర్తిగా అసంభవం. ఆయన తనను గుర్తించే విధం తానై లోకానికి విప్పి చెప్పకపోతే మనం ఆయనను గురించి చెప్పటం పూర్తిగా అసంభవం. ఆయన నిస్సందేహంగా ఎంత గొప్పవాడంటే మన ఈ సామాన్య మేధాశక్తి ఆయనను అర్థం చేసుకొనజాలదు. ఆయన స్వభావంలో ఒక గొప్ప ప్రత్యేకత ఏమంటే ఆయన ఏ స్థితిలో ఏ స్థానంలో ఉన్నా ఇమిడిపోగలడు. ఉదాహరణకు ఆయన మూర్ఖుల సాంగత్యంలో కలిసిపోగలడు. పైగా తాను స్వయంగా ఒక సత్యమైన మూర్ఖునిగా కనపడ్డాడు. కానీ మరుక్షణమే విద్వాంసులు పండితులతో మాట్లాడేటప్పుడు ఆయన ఎంతో గంభీరంగా, ఎంతో లోతుగా మానవ మేధాశక్తి యొక్క సారం సమస్తం చదివిన వానిలా మారిపోతాడు. ఇంకా జనం ఆశ్చర్యపోతారు, ఎక్కడ నుండి ఇంత ఎక్కువ జ్ఞానం పాండిత్యం సమకూర్చుకున్నాడా అని. ఒక పెద్ద గొలుసుల అనుచరులు ఆయన మెడ చుట్టూ చేరేవారు. కానీ ఆ గొలుసుకున్న కొక్కెం ఒకదానికొకటి ఎలా కలిసి ఉందో ఎవరూ చెప్పలేకపోయేవారు. హరప్రభువు ఏ శిష్యుని పెట్టుకునేవాడు కాదు. ఆయన మంత్రోపదేశాలు ఎవరికీ చేయలేదు. అయినా ఆయన అనుచరులు ఆయనకు ఎంత దగ్గరగా అతుక్కుపోయారంటే ఒక ఆధ్యాత్మిక గురువు దగ్గర మంత్రోపదేశం పొందిన శిష్యులు సైతం అంత దగ్గర బాంధవ్యం దాకా చేరుకునేవారు కారు. హరనాథుడు తనకు ముందు వచ్చిన దేవదూతలు రక్షకుల వలె ప్రజలను అనుసరించమని ఏ ఆజ్ఞలు కూర్చి ఇవ్వలేదు. వారు ఒక విధానం అవలంబించాలంటూ ఏ విధానాన్ని సూచించలేదు. ఈ అన్నింటికీ బదులు ప్రభుని నామస్మరణను నిరంతరం తీసుకోమని సలహా ఇచ్చాడు. పైగా తన ఇచ్చ కొలది సామాన్య శక్తితో వంచకులైన జీవులను సైతం వెనుకకు మరల్చి సరి అయిన దారిలో పెట్టాడు. ఈ ప్రభువు సర్వులను ప్రేమించాడు. పైగా ఎంతగా కనికరించాడంటే మహాత్ముడు పాపాత్ముడు ఇద్దరూ ప్రభునికి అర్పణమై హృదయాలు తెరవగలిగారు. తమ హృదయాలు తేలికబడినట్లు కనుగొన్నారు.
ఆయన జీవితోద్దేశము జీవులకు తన ప్రేమను వెదజల్లటం. ఒక్కొక్క వ్యక్తి హరప్రభువునే తోడుగా చేసుకుని ఆయనతో ఉత్తర ప్రత్యుత్తరాలు జరుపుతూ భగవానుని ప్రేమించటంలో మునిగిపోయాడు. ఇక ఆ విధంగా ఎలా జరిగిందో ఎప్పటికీ తెలియని రీతిగా తయారైపోయాడు. ప్రభువు భయప్రదుడు కాడు, ప్రేమమూర్తి. ఈ మాటలను తన అనుచరులు మనఃప్రాణాలతో అనుభవం ద్వారా తెలుసుకునేటట్లు చేయటమే ఆయన యొక్క పూర్తి ప్రయత్నము. భగవానుడు ప్రేమమూర్తి, పరిపూర్ణ ప్రేమమూర్తి, క్షమామూర్తి. మనం తప్పులు చేసి పెడబ్రా మార్గాన పోతే ఒక తండ్రి దుఃఖించినట్లు దుఃఖిస్తాడు. తన సహాయాన్ని అందిస్తాడు, తన మార్గదర్శకత్వాన్ని అందిస్తాడు. ఒక బిడ్డ తన ఇంటికి చేరేదారి తప్పిపోతే తండ్రి ఆ బిడ్డను వెదకి జాడ తీయటం తెలిసిన ఒక దాసుని పంపి రప్పించుకొని తన దగ్గరకు తన బాహువులలోకి తీసుకుంటాడు. అలాగే జీవులు పెడదారిన పోతూ ఉంటే ఆయన మహాపురుషులను దేవదూతలను పంపి వారికి సరి అయిన మార్గం చూపి తిరిగి రప్పించుకొని తన బాహువులలోకి తీసుకుంటాడు. పతితులు చిన్న బిడ్డల వంటివారు. సాధు మహాత్ములు, దేవదూతలు తండ్రి సన్నిధికి మార్గం తెలిసిన గొప్ప దాసులు. కనుక మీరెందుకు నిరాశపడుతున్నారు? మీరు ఆ ప్రభుని చిన్న బిడ్డలు అని జ్ఞాపకం ఉంచుకోండి. ఆయన ప్రేమ మీకు జన్మ హక్కు. మీ జన్మ హక్కును మీరు మరోవద్దు. మీరు దానిని మీ అత్యంత ప్రియమైన నిధిగా కాపాడుకోండి. మీరందరూ ప్రభుని ప్రేమ సాగరంలో చైతన్యవంతులుగా మునిగి ఉన్నారు. సత్యమైన విషయం ఏమంటే, మీ ఎడల ఆయన చూపే ప్రేమకు మీరందరూ సజీవ నిదర్శనాలు. మీ పాపాలు ఎంత ఎత్తున ఉన్నా పర్వాలేదు, కేవలం ఆయన వైపు తిరగండి. ఆయన చిరునవ్వుతో రెండు బాహువులు చాపి మిమ్మలను కలవటానికి సగం దూరం వస్తాడు. హరప్రభు చెప్తున్నారు, మీలో చాలామంది ఉపదేశాల కోసం నన్ను అడుగుతున్నారు. కానీ మీరు ఉపదేశాలతో ఏం చేస్తారు? ఉపదేశాలా? మీకు ఆ లోటు లేదు. మీ తల్లిదండ్రులు మీకు చాలా ఉపదేశాలు చేశారు. వాచకాలు, వేదాలు, ఉపనిషత్తులు మొదలైనవి ఎన్నో ఉన్నాయి. వీటిలో ఎన్ని ఉపదేశాలన్నీ మీరు అనుసరించగలరు? మీకు ఇప్పుడు వాస్తవంగా అవసరమైనవి మంచి సలహాలే కాదు, ఆ సలహాలను అనుసరించటానికి కావలసిన బలం, శక్తి. మీకు ఒక వ్యక్తి లేక ఏదో శక్తి అవసరం.
అది మీకు సరి అయిన దారి చూపటం మాత్రమే కాదు, మీకు దారి పొడుగునా అది ఆధారమై మిమ్ములను కాపాడుతూ తన బలాన్ని అందిస్తూ ముందుకు తీసుకువెళ్ళాలి. అది కేవలం నామమే. మీరందరూ దుర్బలులు కనుక ఇది తెలుసుకోండి. మీరు సొంత శక్తి ఉన్నదని పెద్ద తప్పుడు అభిప్రాయం పెట్టుకోకండి. మీ ప్రార్థనలో నమ్రతను నింపండి. ఆత్మ బలానికై ప్రార్థించండి. శక్తికై ప్రార్థించండి. మీకు శక్తి కావాలంటే మీరు ప్రేమను కలిగి ఉండండి. ప్రేమలో ఏ శక్తి ఉందో మీకు తెలియదు. ప్రేమలో పవిత్రత, నిస్వార్థం ఉన్నాయి. నామరటన మాత్రమే ప్రేమను అందిస్తుంది. ఈ కలియుగంలో వ్యక్తం చేయలేని ఏ శక్తి నామంలో ఇమిడి ఉందో మీకు తెలియదు. నామం చెయ్యండి. మీకు మీరే క్రమంగా నేను చెప్పింది గ్రహించగలరు. నేను వదంతులు పలకటం లేదు, జ్ఞానంతో చెబుతున్నాను. జై kusumahara, kusumahara, kusumahara.